నూతనంగా శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయం నిర్మించగా 14 గురువారం నుంచి 16 శనివారం వరకు అయ్యప్ప స్వామి విగ్రహ ప్రతిష్ఠ, ప్రాణ ప్రతిష్ఠ, ధ్వజస్తంభం ప్రతిష్టాపన ఉత్సవాలు ఘనంగా జరుపుతున్నట్టు శ్రీ అయ్యప్ప సేవా సమితి స్వాములు తెలియజేశారు. ఈ సందర్భంగా అయ్యప్ప స్వామి విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా ఆలయాన్ని విద్యుత్ దీపాలతో అలంకరించి ఉత్సవాల కోసం అన్ని ఏర్పాట్లు చేశారు. 3 రోజులు నిర్వహించే అయ్యప్ప స్వామి ఉత్సవాలకు భక్తులు అధిక సంఖ్యలో హాజరై శ్రీ అయ్యప్ప స్వామి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. అయ్యప్ప స్వామి విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా మహా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ఆలయ నిర్మాణానికి అలాగే ఉత్సవాలకు సహకరించిన దాతలకు అయ్యప్ప సేవా సమితి స్వాములు ధన్యవాదాలు తెలిపారు.
అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే అయ్యప్ప ఓం శ్రీ స్వామి ఆనంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాభాగో శాస్త్రీయ తుభ్యం నమో నమః. గత 30 సంవత్సరాల క్రితం మా రుద్రంగి గ్రామంలోనికి అయ్యప్ప పరిచయం కావడం జరిగింది. మరి అప్పటి నుండి ఇక్కడ భక్తులు రాను రాను వందల సంఖ్యలో పెరగడం జరుగుతుంది. ఆ కోణంలో ఆలోచించినప్పుడు మరి మాకు స్థలం కూడా బాగా కష్టమైంది దొరకడానికి. అప్పుడు నందిబాబు పక్కన ఓ స్థలం ఉండే, అది కూడా కొంచెం వివాదం అవట్ల. మరి ఇక్కడ గుట్ట పైన అప్పుడున్నటువంటి సర్పంచ్ పీరియడ్లో మరి ఈ స్థలాన్ని మేము వెతకడం జరిగింది. ఆ స్థలాన్ని కాపాడినందుకు మరి ఈ స్థలం ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఖచ్చితంగా ఈ అయ్యప్ప గుడి కట్టాలి ఉందని మా పైన గురుస్వాములు చిద్రాల నారాయణ స్వామి కానీ వారందరూ చెప్పగానే స్వామివారి చేతి పైన ఉంటుంది, ఈ రకంగా ఉంటే బాగుంటుంది అన్న వాళ్ళే ఇక్కడనే మరి మా గురుస్వాములు అందరూ కలిసి ఇక్కడ కన్యాస్వాములతో కొబ్బరికాయలు కొట్టించడం జరిగింది. గత 5 సంవత్సరాలుగా పని మొదలుపెట్టిన కరెక్టే, కానీ నిధులు లేక ఈ గుట్టను సాఫ్ చేయడానికే చాలామంది కష్టపడ్డారు. జేసీబీలు అయితేనేమి, ఈ బండవాళ్ళు కొట్టడానికి సంబంధిత అధికారులు కూడా మాకు సహకరించారు. ఇక్కడ ప్రతి ఒక్కరు మా దాంట్లో మంచి మంచి మేస్త్రీలు ఉన్నారు. ఇప్పుడు వాస్తుశిల్పి మాకు ఎవరు అవసరం లేదు, వాళ్ళే ఉన్నారు. ఇక్కడ మంచి నిపుణులు ఉన్నారు. అందరూ ఉండటం వల్ల ఈ నిధులకు కూడా ఈసారి మరి అయ్యప్ప బలమో ఏమో కానీ ఏకశిల కూడా దొరికింది. ఈ గుడి గర్భగుడి కట్టిన వెంటనే అక్కడ ముందర రాయి దొరకడం, 18 మెట్ల ఏకశిల దొరకడం ఈ యొక్క స్థల ప్రత్యేకత అని చెప్పుకోవచ్చు. మరి యొక్క ఈ గుడి నిర్మాణం తొందరలోనే మరి మా చక్రవర్తి పురుషోత్తమ స్వామి గారు మంచి ముహూర్తం పెట్టి మరి పీఠాధిపతులను తీసుకొచ్చి ఈ 13 నాడు ఇవాళ శోభయాత్ర, అశ్వవాహనంలో శోభయాత్ర సాయంత్రం, తర్వాత కుంభకోణం తెచ్చే విగ్రహాలు మరి అన్నీ పంచలోహ విగ్రహాలే. తర్వాత రేపు 14, 15 హోమాలు, యాగాలు, 16 నాడు చివరి రోజు అన్ని విగ్రహాలకు ప్రాణప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. ప్రజలందరూ సహకరించారు. మేము ఇంటింటికి జోలబట్టినాం. మా పక్క గ్రామాలు కలిగోట, ఇప్పపల్లి, పోతారం ఈ గ్రామాలు కాకుండా మా సొంత పల్లెల్లో కూడా.
స్వామి శరణయ్యప్ప. గత 5 సంవత్సరాల నుండి ఇక్కడ గుడి నిర్మాణం కొరకు అయ్యప్ప స్వాములతో సహా ఊరు గ్రామ ప్రజలు, ఊరు ప్రజాప్రతినిధులు మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలు, గ్రామానికి వివిధ గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, ప్రజలు, బొంబాయి దాతలు, దుబాయ్ దాతలు, సౌదీ దాతలు, వీరందరి సహాయ సహకారాలతో గత 5 సంవత్సరాల కింద ఏదైతే చాలు చేసినామో గుడి నిర్మాణం కొరకు 16వ తారీఖు నాడు మా అయ్యప్పల కళ గుడి కట్టి స్వామివారిని నిలుపుకోవాలి రుద్రంగిలో అనేటువంటి కళ నెరవేరుస్తుంది.
అందరి సహకారం.
ఈరోజు స్వామివారి మార్కండేయ దేవాలయం నుంచి ఊరేగింపు, సాయంత్రం పూజా కార్యక్రమాలు స్టార్ట్ అయితే ఈరోజు నుంచి.
అన్నదానం.
అదే రకంగా 14, 15, 16 పూజలు ఉంటాయి.
అన్నదానం.
మహిళా తల్లులకు 14, 15, 16 3 రోజులు కంటిన్యూగా అన్నదానం ఉంటుంది. 16వ తారీఖు నాడు విగ్రహ ప్రతిష్ఠ ఉంటుంది. ఆ రోజు మహా అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అందరికీ అన్నదానం చేయబడుతుంది. మరియు అందరికీ దేవుని యొక్క ఆశీర్వాదం గురుస్వాముల చేత ఇవ్వబడుతుంది. కావున మాకు సహకరించినటువంటి గ్రామ ప్రజలకు, గ్రామ ప్రజాప్రతినిధులకు, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలకు, గ్రామ ప్రజాప్రతినిధులకు మాకు విరివిగా విరాళాలు ఇచ్చి మా వెన్నంటి ఉండి ఈ దేవాలయ నిర్మాణం కొరకు సహకరించిన దాతలందరికీ మా అయ్యప్ప సేవా సమితి రుద్రంగి వారి తరపున పాదాభివందనం తెలియజేస్తున్నాము. మేము చేసే కార్యక్రమాలను రేపటి నుంచి మా ఎంబడి ఉండి దేవుని యొక్క కృపా కటాక్షాలకు మీరు కూడా మాతో పాటు పొందగలరని కోరుతూ మీ అందరికీ పాదాభివందనం చేస్తూ మేము చేసే కార్యక్రమాలను విజయవంతం చేయగలరని పేరు పేరున కోరుచున్నాం.
విజయవంతం చేయండి. 16 నాడు విజయవంతం చేయండి.